రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఓ కిలా పేరు ప్రస్తుతానికి కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. బేరం అయితే అయిపోయింది, మరి కట్టేసుకున్నారు. ప్రస్తుతానికి మరి వీటికి పలికిన రేట్ ఏ విధంగా ఉందో మరి ఒకసారి వారి వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. బాబు. కోసిగి.
కోసిగి రైతు సోదరులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాం.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదు, పాల పాలు.
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
ఎనభై రెండు వేలు.
ఎయిటీ టూ థౌసండ్ ప్లస్ మరి ఎనభై రెండు వేలుగా ప్రస్తుతం కాడిని అయితే కొనుగోలు చేశారట. మరి మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికి.
ఎవరన్నా వస్తే ఇస్తారా?
లేదు, సేద్యానికి.
అట్లయితే లేదు కదా.
లేదు, లేదు.
ప్రస్తుతానికి బేరం ఏం చెప్పిండ్రు వాళ్ళు ఫస్ట్ మీకు?
ఒకటి పది.
లక్ష పదివేలు చెప్పిండే, బేరం కూర్చుకొని ఎనభై రెండు వేలు కొన్నారు.
ఎనభై రెండు.
మరి ఎట్లున్నాయంటారు ఈ వారం మార్కెట్లో రేట్లు కానీ ఎద్దులు కానీ?
ఉండవు, సరుకును బట్టి ఉండవు.
దూడసం ఏమైనా వచ్చిందంటారా?
మామూలుగానే వచ్చిన వచ్చిన దూడలు పోయినా ఆల్రెడీ పొద్దున్నే.
ఆల్రెడీ పోయినాయి. ప్రస్తుతానికి ఈ వారమే కొంచెం సీజన్ స్టార్ట్ అయింది అనుకుంటా దూడలు అయితే.
సీజన్ స్టార్ట్ అయింది.
మరి వస్తాయని చెప్పినారా వారు వ్యాపారస్తుల దగ్గరే కదా?
వ్యాపారస్తుల దగ్గర వస్తా ఉన్నారు దూడలు, నెక్స్ట్ వారం వస్తా ఉన్నారు.
మంచి మాటే మరి, మంచి మాటే మరి. ప్రస్తుతానికి వీటికి పలికిన రేటు వచ్చేసి ఈ వారంలో కాను ఎయిటీ టూ థౌజండ్ ఎనభై రెండు వేలుగా పలికిన కాడైతే కిలా పేరు పాల పాల వరుసలో ఉన్నాయి. మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
వాడు ఏమి ఇస్తాడబ్బా? ఏమి ఇస్తావులే నువ్వు? అంత మరసంగి.